సూర్యనారాయణ నా పేరు.
చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు. చంద్రబాబు గారి పరిపాలన ఏ రకంగా?
పరిపాలన బాగుందండి, పరిపాలన బాగుంది.
మాట ప్రకారంగానే నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చారు. అయితే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో దశల వారీగా పెంచారు, రెండు వందల యాభై రెండు వందల యాభై. కానీ చంద్రబాబు గారు అలా కాకుండా ఒకేసారి నాలుగు వేలు ఇచ్చారు.
స్టార్టింగ్లోనే పెంచారు, ఇస్తామన్నది ఇచ్చారు. అది పరిపాలన అనేది బాగానే ఉంది.
కేవలం రెండు నెలల పదిహేను రోజులు జగన్మోహన్ చంద్రబాబు గారు ఎంత మంచి పరిపాలన అందిస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఆంధ్ర రాష్ట్రంలో దౌర్జన్యాలు పెరిగిపోయినాయి, అరాచకాలు పెరిగిపోయినాయి అని చెప్పి ధర్నాలు కూడా చేస్తున్నారు. దీన్ని ఎలా చూడొచ్చు?
నిజమే, అది నిజమే. అది
చంద్రబాబు గారు విజనున్న నాయకుడు. అమరావతి రాజధాని నిర్మాణం కోసం పదిహేను వేల కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చారు. దాన్ని ఎలా చూడొచ్చు?
ఆయన పరిపాలన అనేది బాగానే ఉండదు చంద్రబాబు నాయుడు గారిది. అంటే ప్రజలు ఒకసారి మన రాసే జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూద్దామని చూశారు, అవకాశం వినియోగించుకోలేకపోయారు, ఉపయోగించుకోలేకపోయాడు మంత్రుల వల్ల.
ఉపయోగించుకున్నాడు, ఉపయోగించుకోలేదు.
ఆయన పరిపాలన బాగానే ఉంది, ఆ మంత్రుల వల్ల పాడైపోయింది. అది
పైన పథకాలు ఇస్తున్నారు కానీ కింద స్థాయిలో అందుతున్నాయి లేదో కూడా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. కానీ కింద స్థాయిలో సరిగ్గా ఎవరైనా పని చేస్తాం మళ్ళీ ప్రభుత్వం ఏర్పడేది. కానీ కింద ఉన్న స్థాయి సరిగ్గా పనిచేయలేదు,
చేయలే చేయలే. ఎందుకంటే రేషన్ కార్డులు తీశారు, కొంతమంది పెన్షన్దారులు పెన్షన్దారులు ఇవ్వలేదు. ఇప్పుడు భర్త పోయిన వాళ్ళు బోళ్ళు మంది ఉన్నారు, సంవత్సరం రెండు సంవత్సరాలు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు ఎంతవరకు పెన్షన్లు అందట్లేదని గోల్ చేస్తున్నారు ఈ రోజు కూడా. మరి ఈ గవర్నమెంట్ తెలుగుదేశం గవర్నమెంట్ చూసి ఎవరికి అందుతుంది ఎవరికి అందట్లేదని చూసుకుని ఇది చేస్తే తెలుగుదేశం గవర్నమెంట్ కూడా బాగానే ఉంటుంది. అది జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ కూడా బాగానే ఉంది. అదే మంత్రులు ఎమ్మెల్యేల వల్ల కొద్దిగా ఇది అయిపోయింది.
ఇక్కడ మనకి సరైన మనకి ఎమ్మెల్యే కాబట్టి ఆ ఎమ్మెల్యే పరిపాలన సరిగ్గా ఉండటం అయితే మనకి బాగుంటుంది.
అదే
ప్రతి పేదవాడు ఆకలి తీర్చే విధంగా మళ్ళీ అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేశారు. దీన్ని ఎలా చూడాలి?
బాగానే ఉంటుంది. ఎందుకంటే ఐదు రూపాయలు భోజనం అంటే ఎక్కడ దొరుకుతుంది ఇవాళ? ఇవాళ కనీసం హోటల్కి వెళ్ళాలంటే వంద రూపాయలు అవుతుంది టిఫిన్కి. ఒక అట్టు ఒక ప్లేట్ ఇడ్లీ తింటే వంద, ఒక టీ తాగాలంటే పదిహేను రూపాయలు అవుతుంది టీ. అదే ఐదు రూపాయలు భోజనం అంటే మంచిది, అది పద్ధతి మంచిది.
గారు ఇప్పుడు పేరు మార్చుకొని పెట్టిన అన్న క్యాంటీన్లు సరిపోయేది, అసలు ఎందుకు తీసేసినట్టు?
ఏంటంటే వాళ్ళ పరిపాలన ఆ రాజశేఖర రెడ్డి గారి పేరు పెట్టానా పెట్టచ్చు. ఆ రోజున రాజశేఖర రెడ్డి గారి పేరు పెట్టి ఐదు రూపాయలు కాదు పది రూపాయలు పెట్టు, ఇవాళ రేట్లను పెట్టి పది రూపాయలు పెట్టినా జగన్మోహన్ రెడ్డి గారిని నెత్తికెక్కించుకునేవాళ్ళు. అది ఒకటి జడగొట్టుకున్నారు ఆయన.
ప్రజల కానీ మెయిన్ ఏంటంటే అన్నం పెట్టినవాడే దేవుడు అని కొలుస్తారు.
అదే
అంటే జగన్మోహన్ రెడ్డి ఓటమి ప్రధాన కారణం ఇదా?
తను అంటే ఉందలేండి కొంత. ఇప్పుడు వీళ్ళు కొంతమంది ప్రజలకు కొంత డబ్బులు అందలేని వాళ్ళు, పెన్షన్లు సరిగ్గా ఎంప్లాయీస్ కొద్దిగా, అది ఈ మంత్రుల వల్ల కూడా. అది నూట యాభై ఒక్క సీట్లు ఒకేసారి ఇచ్చారంటే మరి ఆయన అవకాశాన్ని చూసుకోవాలి కదా. అదే
ఎందుకంటే అలా పదకొండు సీట్లకు పరిమితం ఎందుకంటారు అసలు? అంతే ఓ వాస్తవం మాట్లాడుకుందాం.
పదకొండు సీట్లు ఏంటంటే ఒక దెబ్బ వేయాలని, మళ్ళీ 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 మా గవర్నమెంట్ మార్చాలని, అది మళ్ళీ ఐదేళ్ల గవర్నమెంట్ మార్చాలని చెప్పి అది
ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళిద్దరే కలయికతో ఆంధ్ర రాష్ట్ర పరిపాలన మార్ మొత్తం మార్పు చెందే అవకాశం ఉంది.
అవకాశం ఉందండి. ముందు రోడ్లు డెవలప్ అవ్వాలి, అది ప్రాజెక్టులు పూర్తి అవ్వాలి. ఇవి పట్టిసీమ అది అమరావతి ఒకటి, ఈ రెండు డెవలప్ చేస్తే చాలు.
కూటమి ప్రభుత్వంలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి నారా లోకేష్ గారు ఉన్నారు. ప్రజా దర్బార్ పేరట సమస్యల పట్ల కొన్ని అవగాహన కలిగిస్తూ సమస్యలు తీర్చే విధంగా ఎక్కడికక్కడ ప్రజా దర్బార్లు ఏర్పాటు చేసుకుని సమస్యలు తీర్చాలని చెప్పి కొత్త నినాదం తీసుకొచ్చారు. ఇది ఎలా చూడొచ్చు?
బాగానే ఉంటుంది.